కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో కసర్లు మరియు మైనింగ్ తిరుగుతున్న లారీలను గ్రామస్తులు అడ్డుకున్నారు. కనీస భద్రత లేకుండా అధిక లోడుతో ఓవర్ స్పీడ్తో వెళుతున్న లారీల కారణంగా గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నామన్నారు. అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు స్పందించి కసర్లు మైనింగ్ లారీల యాజమాన్యంతో మాట్లాడి ఈ దౌర్జన్యాలను అరికట్టాలని గ్రామస్తులు కోరారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
మండలం శృంగవరం గ్రామంలో మనం ఉండడం జరిగింది. ఇక్కడ తిరుగుతున్న టిప్పర్ లారీలు అన్నిట్లు కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకంటే స్థానికులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అవి అధిక లోడులతో వెళ్ళడం వల్ల మా ఉన్న గ్రామాల్లో అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ దారిని ప్రయాణించాలంటే కూడా భయాందోళనతో ప్రయాణిస్తున్నామని చెప్పేసి ఉద్రిక్తత నెలకొన్న క్రమంలో ఇక్కడ గ్రామస్తులందరూ అలాగే యువత అందరూ ఏకమయ్యి మొత్తం అన్నట్లు కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకంటే మైనింగ్ ఎక్కువగా సాగే ప్రాంతం రౌతులపూడి మండలం. రౌతులపూడి మండలం ఎస్పైటిపాల ఆ గ్రామాల నుంచి పైనుంచి కూడా రాగాపట్నం అటు నుంచి కూడా మైనింగ్ అధిగా తరలిస్తున్నారు. వందలాది లారీలు ఇక్కడికి ప్రయాణిస్తున్న క్రమంలో ఇక్కడ కనీస రక్షణ భద్రత కానీ కనీసం వారు నియమ నిబంధనలు కానీ పాటించకుండా ఇక్కడ చేయడం వల్ల మాకు ఉన్న స్థానిక మా ప్రజాధనంతో వేసిన రోడ్లు పాడుతున్నాయి. అలాగే సమస్తం కూడా అనేక ప్రమాదాలు గురవుతున్నాయని చెప్పి వెల్లబుస్తున్నారు. స్థానికులు మన మధ్య ఉన్నారు, వాళ్ళని అడిగి విషయం తెలుసుకుందాం. గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి సార్ మీ డిమాండ్లు ఏంటి, అసలు ఎందుకని ఇలా ఆఫ్ చేయడం జరిగింది లారీలు అనేది?
మా ఊరు డిమాండ్స్ ఏమి లేవు సార్. హెవీ లోడ్ బాగా ఎక్కువ వేసుకెళ్తున్నారు, దానివల్ల అందరికీ ఇబ్బంది అవుతుంది. రాళ్ళు పడిపోవడం కానీ, ఎవరి మీద మట్టి పడిపోవడం కానీ ఏమైనా జరుగుతుంది. అది తగ్గించి వెళ్ళమని చెప్తున్నాం సార్. అలాగే ఓవర్ స్పీడు వెళ్ళమని తగ్గించి వెళ్ళమని చెప్తున్నాం. వీలైతే విలేజ్ ఉన్నంత మట్టుకి సిమెంట్ రోడ్డు కూడా ఏమని కోరుతున్నాం సార్ గవర్నమెంట్ వారిని కూడా. ఎంత వీలైతే అంత జరిగితే ఊళ్ళో డస్ట్ వచ్చేసి బాగా ఇంటి పక్కన రోడ్డు పక్కన ఉన్న ఇళ్ళన్నీ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, జనాలు కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. వీలైతే ఊరు మట్టికైనా సిమెంట్ రోడ్డు వేయమని కోరుతున్నాం సార్.
అదే
ఎండింగ్ నుంచి ఇంచుమించుగా ఎండింగ్ వరకు
అతిగా ఎక్కువ ఓవర్లోడ్తో ప్రయాణించడం, అలాగే వందలాది లారీలు మా రాత్రి పగలని తేడా లేకుండా ప్రయాణించడం, అలాగే ర్యాష్ డ్రైవింగ్తో ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. దాని మీద మీ స్పందన ఏంటండి?
ర్యాష్ డ్రైవింగ్ వల్ల అయితే మా ఎస్.అగ్రహారం రౌతులపూడి మండలం ఎస్.అగ్రహారం పంచాయతీలో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇంచుమించు సాయంత్రం కానీ మార్నింగ్ కానీ స్కూల్ పిల్లలు బస్సు ఎక్కించడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంకా ఓవర్ స్పీడ్ మొబైల్లో పెట్టుకోవడం, ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం, డ్రైవర్ల నిర్లక్ష్యం అంటే మామూలుగా లేదండి. అధిక లోడు, అధిక స్పీడు, డ్రైవర్ల నిర్లక్ష్యం. మా విలేజ్ ఎండింగ్ నుంచి ఆఫ్టర్ వరకు కూడా స్లోగా వెళ్ళాలని మా మనవి సార్.
మాపులు నిద్ర లేదండి. ఇంటి పక్క ఆగే సార్, ఇంటి పక్కన ఆగ, ఇంటి పక్క దారిలో పడుకునే అవ్వడక లేదు దారి.
ఓకే, అయితే మన ముందు వీళ్ళు తెలిపిన వివరాల ప్రకారం అయితే సార్ అసలు అదే మీకు ఏ హామీ ఇమ్మంటున్నారు?
ఓవర్లోడ్ వల్ల అయితే మాత్రం మేము అందరం
ఇప్పుడు ఏ వదలడానికి మీకు ఏ అధికారులు రావాలి?
దానికి ఏంటంటే ఇక్కడ నుంచి వచ్చే బళ్ళు అన్నీ కూడా ఈ లోడ్ తగ్గించమని, ఓవర్ స్పీడ్ తగ్గించమని, దాంతోపాటు రోడ్డు అనేది శాంక్షన్ చేయమని కోరుతున్నాం.
లోడ్ తగ్గించి ఓవర్ స్పీడ్ తగ్గించడం,
అది ఏదో ఒక రోజు అయిపోయే ప్రక్రియ కాదు కాబట్టి ముందు ఇప్పుడు అర్జెంట్గా చేయవలసింది ఏంటంటే ఇవి లోడు.
ఒక రోజు అయిపోయింది కాదు కాబట్టి
ఆ లోడు వల్ల ఏంటంటే రాళ్ళు మీద పడడం, దానివల్ల మట్టి రోడ్డు మీద పడిపోయి దానివల్ల డస్ట్ కూడా బాగా ఎక్కువ వచ్చేస్తుంది.
హెవీ లోడు,
ఆ హెవీ లోడ్లు తగ్గించి ఓవర్ స్పీడ్ తగ్గించమని కోరుతున్నాం.
ఓవర్ స్పీడ్, తర్వాత డ్రైవర్ల నిర్లక్ష్యం
ఇప్పుడు మీకు ఎవరు వస్తే మీరు ఈ యొక్క విరమణ విరమించుకుంటారు?
ఆల్రెడీ కానిస్టేబుల్ వారు వచ్చారు, వచ్చి మాట్లాడి ఎస్ఐ గారి దృష్టిలో పెట్టడం జరిగింది.
వచ్చారు.
ఎస్ఐ గారు కూడా వాళ్ళ సంబంధించిన కంపెనీ వాళ్ళతో మాట్లాడతానని చెప్పన్నారండి. కానిస్టేబుల్ వారు ఎస్ఐ గారి ద్వారా చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే రేపు వచ్చి నెక్స్ట్ నుంచి వచ్చే బళ్ళు అన్నీ కూడా ఓళ్ళు తగ్గించి వస్తాయని చెప్పి హామీ ఇచ్చారండి ప్రస్తుతానికి.
ఓకే, ఇది తహసీల్దార్ గారు కానీ అలాగే పోలీసు వ్యవస్థ కానీ వారందరూ కూడా ఏమకమై, ఎందుకంటే కసర్ల యాజమాన్యంతో కానీ ఇలా మైనింగ్ యాజమాన్యంతో కానీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళందరూ సమన్వయంగా అన్ని గ్రామాల సమస్య ఇది, ఒక ఈ గ్రామాలకు సంబంధించింది కాదు. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి మా ఇక్కడ వారికి సామాన్యంగా అంటే వారి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని, ఏదంటే ఈ విధానాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం భారీ లోడ్లు మీరు చూడొచ్చు కూడా, భారీ లోడ్లు ర్యాష్ డ్రైవింగ్తో చాలా ఇబ్బందులు పడుతున్నారు.
పంచాయతీ గ్రామాలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు సార్.
వాళ్ళందరికీ కూడా విశ్రాంతి కలిగించే విధంగా మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే విధానం పడతామని చెప్పేసి తెలియజేస్తున్నారు. వ్యక్తి నేను బండి మీద వెళ్తుండగా ఇక్కడ రాయి పైనుంచి వచ్చిన రాయి తగిలింది. అందుకే తక్షణమే స్పందించి లారీని ఆపిన మొదటి వ్యక్తి ఈయనే. తర్వాత గ్రామస్తులందరూ కూడా నాయకులందరూ కూడా వచ్చి ఇక్కడ స్పందన కలిగించారు. ఏంటంటే ఏమేం జరిగింది అసలు?
ఆ బైక్ నా మీద పడిపోయి టైర్లో తగిలి మళ్ళీ నన్ను కొట్టిందండి అది.
ఏంటి మా లారీలోంచి రాయి వచ్చా?
ఒకవేళ అదే చంటిపిల్ల ఉంటే తగిలేద్దండి, బైక్ పోయిందండి. పోవడం అయితే బైక్ తొలి అదే చంటిపిల్ల పడితే ఏం జరుగుతుందని బండి ఆపామండి అది.
ప్రమాదం అయితే మాత్రం లేదు కానీ, ఎందుకంటే ఏది జరగరానిది జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఏ ప్రమాదం జరగలేదు కాబట్టి ఇప్పటికైనా అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు కూడా కళ్ళు తెరిచి ఇప్పటికైనా జర మాకు రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుతున్నారు స్థానికులు. చూస్తున్నాండి YNC news.